మెదక్ జిల్లా రామాయంపేట తహసీల్దార్ కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రకటించిన ఎస్సీ డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అధికారులకు సమర్పించారు. దళిత కుటుంబంలో ఒక్కొక్కరికి పన్నెండు లక్షల రూపాయలు కేటాయించాలని, ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి యువతకు ఉపాధి కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోతుంది. గడిచిన పదేళ్లలో గత ప్రభుత్వాలు దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తా, అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు మోసం చేసిన ప్రభుత్వాలు ఇప్పుడు మనకు కనిపించకుండా కనుమరుగైపోయినాయి. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వము సంవత్సరం కావస్తుంది. ఎలక్షన్లలో దళిత సామాజిక వర్గానికి ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా తరపున రామాయంపేట పట్టణ కమిటీ తరపున కోరుతా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వాలు కేవలం ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటున్నాయి తప్ప వాళ్ళకి ఏమాత్రం న్యాయం చేయలేకపోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వాలు ఈ యొక్క సామాజిక వర్గానికి ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇల్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాళ్లకు పన్నెండు లక్షల రూపాయల హామీ ఏదైతే ఇస్తామని చెప్పేసి డిక్లరేషన్లో చెప్పిన హామీని వెంటనే నెరవేర్చాలి. అదేవిధంగా ఉద్యోగాల కల్పన ముందుగా ఎస్సీలకు రిజర్వేషన్లో పెద్ద వాటా కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా రామాయంపేట శాఖ తరపున ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే congress ప్రభుత్వం ఎలక్షన్స్ కంటే ముందు అసెంబ్లీ ఎలక్షన్లలో చేవెళ్ళ సభలలో ఎవరైతే దళితులకు, ఎస్సీలకు అంబేద్కర్ అంబేద్కర్ సంబంధించి అభయహస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తా అని ఇప్పటి వరకు వారికి అన్యాయం చేశారు ఈ గవర్నమెంట్, ఈ యొక్క ప్రభుత్వం. అలాగే వారికి ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. గెలిచిన తర్వాత ఇప్పటి వరకు దళితుల దళితులకు ఎలాంటి న్యాయం చేసలేదు ఈ ప్రభుత్వం. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసే విధంగా ఇచ్చిన హామీలన్నింటినీ వెంటనే నెరవేర్చాలి. లేదంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా congress ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. వచ్చే లోకల్ ఎలక్షన్లో కూడా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా దళితులు అనుకుంటే ఏదంటే అది సాధిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేస్తేనే ప్రభుత్వం ఉంటుంది, లేదంటే ప్రభుత్వాన్ని కూలగొట్టేదాకా ఇట్లా మీరు తీసుకురావద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దళితులకు న్యాయం చేయాలి. భారత్ మాతాకి జై.
నాకు గడిచిన పది సంవత్సరాల క్రితం దళిత సీఎం ముఖ్యమంత్రిని చేస్తామని అది మోసం చేసి ఇవ్వకపోవడం జరిగింది. మళ్ళా దళిత బంధు అని మోసం చేయడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి చేవెళ్ళ మీటింగ్లో ఏదైతే మాకు పన్నెండు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయల గృహలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పేసి అది ఇవ్వకపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని మాకు దళితులకు అందరికీ సహాయం చేయాలని మేము అనుకుంటున్నాం.